ఎన్నికలు వచ్చాయంటే సీమ జిల్లాల్లో ఫ్యాక్షన్ పడగ విప్పాల్సిందే. వేట కొడవళ్లు, నాటుబాంబులు, దాడులు, ప్రతిదాడులు కామన్. 2017లో నంద్యాల ఉప ఎన్నిక మినహాయిస్తే హింస, ఉద్రిక్త పరిస్థితులు లేకుండా ఎన్నికలు జరిగిన సందర్భం ఎప్పుడూ లేదు. గతంతో పోలిస్తే ఇటీవలి కాలంలో హింస కొంత తగ్గినా పార్టీ ముఖ్య నేతల సొంత గ్రామాల్లో ఎన్నిక ఏకపక్షమే, ప్రత్యర్థులకు స్థానమే ఉండదు. ఈ తీరు ఎప్పటికీ మారదా?
కర్నూలు జిల్లాలో గతంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఫ్యాక్షన్ ప్రభావం కనిపించేది. ఇప్పుడది కొంత తగ్గినప్పటికీ పూర్తిగా స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే వాతావరణం కనిపించటం లేదు. ప్రధాన పార్టీలకు చెందిన నాయకుల కనుసన్నల్లోనే కొన్ని గ్రామాల్లో పోలింగ్ జరుగుతుంది. ఆయా గ్రామాల్లో ప్రత్యర్థులకు స్థానం ఉండదు. ప్రత్యర్థులు ఆ గ్రామాల్లో ప్రచారం చేయటానికి కూడా వీల్లేని పరిస్థితి. పోలింగ్ రోజున ప్రత్యర్థుల ఏజెంట్లను నియమించడానికి లేదు. ఒకవేళ ఏజెంటు ఉన్నా ఉత్సవ విగ్రహమే. ఆ గ్రామాల్లో ఓట్లన్నీ ప్రధాన పార్టీ చెప్పిన వారికే. ఇది దశాబ్దాలుగా జరుగుతున్న తంతు. ఇప్పటికీ ఈ సాంప్రదాయమే కొనసాగుతోంది. ఇది ఏ ఒక్క పార్టీకో పరిమితం కాదు. జిల్లాలోని 14 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏదో ఒక గ్రామంలో ఈ పరిస్థితి ఉంది. Mantralayam నియోజకవర్గం కగ్గల్లులో పోలీసు కాల్పులకు దారితీసిన ఘటనకు ఆధిపత్య పోరే ప్రధాన కారణం. ఇక్కడ చాలా గ్రామాల్లో ఎన్నిక ఏకపక్షంగా జరుగుతుంది. రాంపురం, కాశాపురం, కగ్గల్లు, నారాయణపురం, దిబ్బనదొడ్డి, బసాపురం, బూజూరు గ్రామాల్లో ఎప్పుడు ఎన్నికలొచ్చినా ఏకపక్షమే. ప్రత్యర్థులు ప్రచారం నిర్వహించడం కూడా కష్టమే. 2014 ఎన్నికల్లో రాంపురం గ్రామంలో ప్రచారానికి వెళ్లిన TDP అభ్యర్థి తిక్కారెడ్డిపై దాడి చేసి గ్రామం నుంచి తరిమి కొట్టారు. ఇప్పుడు కూడా కగ్గల్లులో TDP జెండా ఆవిష్కరించి ప్రచారానికి వెళ్లిన TDP అభ్యర్థి తిక్కారెడ్డిపై దాడి చేశారు. పోలీసులు కాల్పులు జరపడంతో tikka reddy తొడలోకి బుల్లెట్ దూసుకుపోయి తీవ్ర రక్తస్రావమైంది. ఏఎస్ఐ వేణుగోపాల్కు కూడా బుల్లెట్ గాయమైంది. ఇది Mantralayam నియోజకవర్గానికే పరిమితం కాలేదు. ఈసారి ఎలాంటి పరిస్థితి లేకుండా చేస్తామంటున్నారు అధికారులు.
మనం పోలీసు, రెవెన్యూ, తర్వాత చెక్ పోస్టుల్లో ఉండేవలసినటువంటి ఎక్సైజు, తర్వాత కమర్షియల్ ట్యాక్స్ వారితో మనం ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అనేవి ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఫీల్డ్ మీద తిరగడానికి రెవెన్యూ పోలీసులు అవి కూడా టీమ్స్ ప్రతి మండలానికి కూడాను ప్రతి దగ్గర కూడా మనం ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
జిల్లాలోని ఆళ్లగడ్డ, బనగానపల్లె, Mantralayam, డోన్, ఎమ్మిగనూరు నియోజకవర్గాల్లో ఏకపక్ష గ్రామాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జిల్లాలో 740 సమస్యాత్మక గ్రామాలు గుర్తిస్తే 28 గ్రామాలను అత్యంత సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించారు. ఈ ఎన్నికల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. ఎన్నికల బందోబస్తులో 11,000 మందిని ఉపయోగించబోతున్నారు. ప్రతిసారి స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని అధికార యంత్రాంగం చెబుతున్నా హింస మాత్రం జరుగుతూనే ఉంది. ఈసారి మాత్రం అలా జరగనివ్వమంటున్నారు పోలీసులు.
ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడానికి పోలీస్ యంత్రాంగం పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వరకు మనం డ్రాఫ్ట్ బందోబస్తు ప్లాన్ అనేది రెడీ చేసి ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా చూస్తే మనము 19 పారామిలిటరీ ఫోర్సెస్ మా జిల్లానికి మనము దింపుతున్నాము ఫీల్డ్కి. ఇదే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్లో all ranks of officers, home guards మరియు అదర్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ కలిసి దాదాపు 11,000 మెంబర్స్తో బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది.
జిల్లాలో సుమారు 28 గ్రామాల్లో ఎన్నిక ఏకపక్షంగా జరుగుతోంది. అక్కడ ప్రత్యర్థి పార్టీ ఏజెంట్లను కూడా పోలింగ్ బూత్లోకి అనుమతించారు. అవుకు మండలం ఉప్పలపాడు, కొండమనాయనుపల్లి, జి సింగవరం, కొలిమిగుండ్ల మండలం పెట్నికోట, నాయనుపల్లె, ఆళ్లగడ్డ మండలం కొత్తపల్లె, ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట, చీరాదొడ్డి, రాళ్లదొడ్డి, కడిమెట్ల, కృష్ణగిరి మండలం కంబాలపాడు, కర్నూలు మండలం ఎదురూరుతో పాటు మరికొన్ని గ్రామాల్లో ఎన్నికలు ఏకపక్షమే. ఇలాంటి 28 గ్రామాల్లో ప్రత్యర్థులకు 10, 20 ఓట్లు వేసి మిగతా ఓట్లన్నీ తామే వేసుకుంటారు. జిల్లాలో 3780 పోలింగ్ కేంద్రాలు ఉండగా అందులో 28 గ్రామాల్లోని 71 పోలింగ్ కేంద్రాలను అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు.